జల జలపాతం నువ్వే.
ఇదంతా ఒక సముద్రం. ఇదంతా నాటేసిర్రు మొత్తం మొన్ననే. పొలం మొత్తం ఖతం అయిపోయింది.
గంగ లెక్క అయింది సగం.
పొలం మొత్తం అయిపోయింది.
డాడీ.
నాటేసిర్రు వీళ్ళు పాపం. కలుపు కూడా తీసినట్టే. చూడరా.
నేను పోయి దానిలో కాలు పెడితే మునుగుతా. గంత వచ్చినాయి. నా ప్యాంట్ మొత్తం తడిచిపించిన.
<laughs> కనిపించినట్ట చూడు, ఇది మీదికెళ్ళి ఇది మనకు పోయేటట్టు ఉన్నాయి కాబట్టి పెట్టు.
బండి తీసుకురా డాడీ.
ఇక్కడ చూద్దా అయ్యా.
చేపలు ఉంటాయండి. ఇది కొంచెం విచిత్రంగా ఉంది. అక్కడ అయింది, ఇక్కడ అయింది. మీరు ఇల్లు అవుతలేదు.
Water, water.
Water fall. High, మునుగుతా.
లేదు, లేదు, తీసుకో. అయ్యా. గిట్రా, గిట్టు, ఇగో. రోడ్డు మీదకి వెళ్ళి కారొస్తుంది. వెళ్తే అద్దా. ఆగురా, ఇది వీడియో వేసిరా. చిల్లుతాయి మొత్తం, ఆగో, అట్లా చూడు. వచ్చిందా? మెల్ల మెల్ల పక్కోడు.
మమ్మీకి వీడియో కాల్ చేయి. మమ్మీకి ఈ వీడియో కాల్.
నేరెళ్ళ గుట్ట జలపాతం మళ్ళీ పడ్డది. మళ్ళీ పడుతుంది, మళ్ళీ పడుతుంది, నీళ్ళు పడతాయి. అయ్యో, మొత్తం. ఇక్కడైతే పాపం పొలం వేసిర్రు నిజంగా మొత్తం. కలుపు కూడా తీసినట్టు, ఫస్ట్ కలుపు. ఒక చెరువులాగా అయిపోయింది ఇది మొత్తం వాటర్ వాటర్ అయ్యి. దా, దా, మళ్ళీ దూరం రా.
డాడీ, కారు వస్తుంది.
ఏది? ఈ
బండి తీసుకురా డాడీ, తొందరగా.
చిన్నగా ఉంది కాబట్టి రోడ్డు మీదకి అటు ఇటు ఉన్నాయి. ఎక్కువ ఉంటే పోరాదు, రాదు. నిజంగా అంటే ఈ బాగా వర్షం పడడం వల్ల మాత్రం వీళ్ళ పొలం కొన్ని ఎకరాలు, దాదాపు 5-6 ఎకరాలు అవుతుంది, ఇంకా 10 ఎకరాలు అవుతుంది. కానీ ఇప్పుడు ఈ వాటర్ కనిపిస్తున్నదంతా కూడా అక్కడి వరకు నాటు వేసిర్రు. అసలు ఎంత అంటే కలుపు కూడా అయిపోయింది ఒకటి. కానీ నిజంగా వీళ్ళైతే పొలం చాలా బాధాకరం. ఇప్పుడు ఇది ఉంటుందో కొట్టుకుపోతుందో, ఇలా ఈ మొత్తం నీళ్ళు పోతే కానీ తెలియదు మనకు. సుందర దృశ్యాలు, వర్షాలు పడడం వల్ల చెరువులు నిండడం సంతోషమే కానీ ఇట్లా పంటలు నాటు వేసింది మాత్రం ఇలా నిజంగా నీటి పాలవ్వడం చాలా బాధాకరం ఇటువంటి వాళ్ళకు.
డాడీ.
ఇట్లా రోడ్ల మీద కూడా నీళ్లు రావడం వాహనదారులకు రాకపోకలు కూడా ఇబ్బందికరం. చూస్తున్నారా నేరెళ్ళ గుట్ట? అది చూపు చాలా బాగుంటుంది. జలపాతం కానీ దృశ్యం కానీ చూడడానికి. నిజంగా చూడడానికి అయితే సీనరీ ఇక్కడ ప్రకృతి అయితే చూడండి, ఇటు పైకి నా మబ్బులు, ఇట్లా చల్లటి ఆహ్లాదకర వాతావరణం చుట్టూ. ఇట్లా ఇక్కడ ఇటువైపు ఉన్నాయి చూడండి, మొత్తం నాటు వేసి ఇలా ఉండే అది కూడా, కానీ అది మొత్తం జలమయమైంది. ఇట్లా కారు.
ఆటో నుంచి కూడా.